Hi hello, కలెక్షన్ లేదా పుష్ప. ఇప్పుడు టాపిక్ ఏంటంటే, అనవసరంగా అల్లు అర్జును తనకి ఎప్పటి నుంచో మనసులో ఉన్న ఒక గర్జని లోపల పెట్టుకొని పొరపాటున వైసీపీ వస్తుందేమో అన్న ఒక ఆలోచన, ఆశయంతో అల్లు అనే ఒక ఫ్యామిలీ కూడా మెగా ఫ్యామిలీ కన్నా మించింది. ఆ మాటకొస్తే మాతృక అదే మెగా అనే ఒక పెద్ద ఆ కాంపౌండ్కి అసలు తల్లి వేరు అల్లు. ఎక్కడో ఆయుర్వేద డాక్టర్గా ఉండి అంచెలంచెలుగా సినిమా అవకాశాన్ని వెతుకుతూ నిదానంగా సినిమాల్ని లోపలికి ప్రవేశించి సినిమా రంగం లోపలికి అంచెలంచెలుగా ఎదిగి ఒక స్టార్ కమెడియన్గా పద్మశ్రీ ఎన్టీఆర్తో సమానంగా పద్మశ్రీ తీసుకున్న అల్లు రామలింగయ్య మా వంశ వృక్షము, ఆది పురుషుడు. ఆయన నుంచి బయటపడ్డ పిల్లవేరు లాంటివి ఈ మెగా కుటుంబాలు. ఏదన్నా ఉంటే లెగసీ మాకుంటుంది, ఇది మా స్టామినా, మేమెందుకు మెగా హీరోల్లో వాళ్ళలో కలవాలి, మా మామయ్య లేకపోతే మా మామయ్య ఎట్టవుతాడంటే మా మేనత్త ద్వారా అవుతాడు తప్ప మా నాన్న అద్భుతమైన సినీ రాజకీయ చతురంగం బలాల్ని లేకపోతే చాతుర్యాన్ని ఆయనకి ఆపాదించడం వల్ల పెద్ద స్టార్ అయ్యాడు. ఆ మాటకు వస్తే మా అత్తమ్మ సురేఖ యొక్క అఖండ రాజయోగ జాతక ప్రభావంతో చిరంజీవి ఈ రోజున అంచెలంచెలుగా ఇంతెత్తుకు ఎదిగాడు అన్న కోణంలో లోపల ఒకటి పెట్టుకొని అప్పుడప్పుడు కొంత బయటపడుతూ ఈరోజు ఏకంగా బొత్తిగా బయటపడిపోయి నాగబాబు దీనికోసం ఈ విషయం మీద కామెంట్ చేసి మళ్ళీ తన కామెంట్లు వెనక్కి తీసుకొని ఈ రోజున ఏమైంది అంటే పవన్ కళ్యాణ్తో తనకున్న బద్ధ వైరాన్ని, శత్రుత్వాన్ని కూడా ఊహించుకొని వైసీపీకి వెళ్ళి అక్కడి నుంచి ఆయన ఒక ఈ కుటుంబం అంతా ఒక తన బంధువులంతా ఒక పార్టీని ప్రచారం చేస్తే తాను మాత్రం వైసీపీ లీడర్ అయిన శిల్పా రవికి వెళ్ళి నంద్యాలలో ప్రచారం చేయాలని ప్రయత్నం చేసినందుకు ఈరోజు మిగిలింది ఏంటి అంటే అన్ఫ్రెండ్ చేయడం. మీరు చూడండి బాగా, అన్ఫ్రెండ్ చూడండి ఎక్కడ వరకు వచ్చిందంటే స్టోరీ అన్ఫ్రెండ్ అయిపోయింది. బాగానండి. అల్లు అర్జున్ని అన్ఫాలో చేసిన సాయి ధరమ్ తేజ్ సోషల్ మీడియాలో చర్చ. జనసేన అధినేత తన మామయ్య పవన్ కళ్యాణ్ పోరాడుతున్న వైసీపీకి చెందిన అభ్యర్థికి allu arjun మద్దతు తెలపడం వివాదంగా మారింది. తర్వాత మెగా బ్రదర్ నాగబాబు చేసిన ఓ ట్వీట్ ఇందాక మాట్లాడుకున్నాం. ఇవన్నీ సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. అల్లు అర్జున్ సాయి ధరమ్ తేజ్ అన్ఫాలో చేసిన విషయంపై సోషల్ మీడియాలో రచ్చరచ్చగా మారింది. మరోసారి మెగా అల్లు అభిమానులు సోషల్ మీడియాలో కొట్టుకుంటున్నారు.
allu arjun కావాలనే నెగిటివ్ చేస్తున్న అతని ఫ్యాన్స్ కొందరు ఆరోపిస్తుంటే ఆయన చేసిన పనులు ఎలా ఉన్నాయో మెగా ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు. మెగా అల్లు అంశం మరోమారు సోషల్ మీడియా తెర మీదకి పుట్టుకొచ్చింది. ఇటీవల ఎన్నికల్లో పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. మంత్రిగా నేడు ప్రమాణ స్వీకారం చేశారు. దాదాపు మెగా కుటుంబ సభ్యులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అయితే అల్లు కుటుంబం నుంచి ఒక్కరు కూడా రాలేదు, వాళ్ళకి ఆహ్వానం కూడా లేదు. allu arjun, అల్లు అరవింద్, అల్లు శిరీష్ సహా అల్లు ఫ్యామిలీ నుంచి ఏ ఒక్కరు కూడా హాజరు కాలేదు. దీంతో మెగా అల్లు కుటుంబాల మధ్య చాలా తీవ్ర స్థాయిలో విభేదాలు ఉన్నాయనే వాదనకి మరింత బలం చేకూరింది. అల్లు అర్జున్ను సాయిధరమ్ తేజ్ అన్ఫ్రెండ్ చేయడం దీనికి ఆజ్యం పోసింది. వివాదం ఎక్కడ మొదలైందంటే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రచారం చివరి రోజున వైసీపీ నంద్యాల అభ్యర్థి శిల్ప రవికి మద్దతు ప్రకటించేందుకు ఆయన ఇంటికి వెళ్లారు allu arjun. జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి మెగా కుటుంబం మొత్తం మద్దతుగా నిలిస్తే allu arjun మాత్రం వైసీపీ అభ్యర్థి ఇంటికి వెళ్లడం వివాదంగా మారింది. తనకు రాజకీయాలతో సంబంధం లేదని, స్నేహం కోసం శిల్ప రవికి సపోర్ట్ చేశానని allu arjun చెప్పాడు. అయితే తమతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు పరాయివాడే అంటూ మెగా బ్రదర్ నాగబాబు అప్పట్లో ఓ ట్వీట్ చేశాడు. allu arjun గురించి ఇలా అన్నారంటూ పెద్ద రచ్చ నడిచింది. తర్వాత ఆ ట్వీట్ను నాగబాబు డిలీట్ చేశారు. అయినా మెగా అల్లు అభిమానుల మధ్య గ్యాప్ మాత్రం భారీగా పెరిగింది. ఎన్నికల్లో గెలిచాక చిరంజీవి ఇంటికి పవన్ కళ్యాణ్ వచ్చినప్పుడు నేడు జరిగిన ప్రమాణ స్వీకరణలోనూ అల్లు కుటుంబ సభ్యులు కనిపించలేదు. దీంతో మెగా అల్లు ఫ్యామిలీల మధ్య గ్యాప్ వచ్చింది అనేది ఇప్పుడు ఓవరాల్గా ఇక్కడ మనకి వినిపిస్తున్న ఇది. ఇప్పుడు ఏంటంటే Pushpa 2 pan India cinema first part 500-600 కోట్లు వసూలు చేసింది. ఇప్పుడు సెకండ్ పార్ట్ పరిస్థితి ఏంటి అంటే, విడుదల కావాల్సింది. పాన్ ఇండియా చాలా భారీ ఎత్తున పెట్టుబడులు ఉంటాయి. మామూలుగా రాజకీయాలు, సినిమాలు ఈ మధ్యకాలంలో దుమారం చెలరేగుతున్నది. పవన్ కళ్యాణ్ యొక్క సినిమాలు కొన్ని పెద్ద ఎత్తున దుమారం చెలరే. కిరణ్ కుమార్ శర్మ గారు
నమస్తే అండి.
నమస్తే. అయితే ఒక ఫిలిం క్రిటిక్గా మీరు ఈ రోజున సినీ రాజకీయ పరిణామాలు చాలా వేగంగా మారుతున్నాయి.
నమస్కారం గారు.
చివరి రోజు ప్రచారంలో మెగా కాంపౌండ్లో హీరో అని పేరున్న allu arjun నంద్యాలకెళ్ళి శిల్పారవికి సపోర్ట్ చేయడం, వైసీపీ లీడర్, అలాంటి ఇది రావడం, ఆ తర్వాత చాలా పరిణామ క్రమాలు, నాగబాబు ట్వీట్లు, తర్వాత ఇప్పుడు కూడా లేటెస్ట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ చిరంజీవి ఇంటికి వచ్చినప్పుడు కానీ, ఈ రోజున పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు కానీ అల్లు ఆ కుటుంబం ఆ పాత్ర లేదు. సరే, అల్లు అరవింద్ అంటే విదేశాలకు వెళ్ళాడనే పేరుంది. ఇప్పుడు సాయిధరమ్ తేజ్ allu arjun అన్ఫ్రెండ్ చేశాడు, అన్ఫాలో, ఫాలో కావట్లేదు. ఇప్పుడు లేటెస్ట్ రచ్చ రచ్చగా ఉంది. ఏంది ఇది?
అయితే ముందు నుంచి allu arjun తనకంటూ ఇంతకుముందు మెగా హీరో కాంపౌండ్ హీరోగా ఆయన గుర్తింపు తెచ్చుకున్నాడు ముందుగా.
హ్మ్. అవును. ఆ!
ఆ తర్వాత తనకంటూ అల్లు కాంపౌండ్ అన్న ప్రత్యేకంగా ఒకటి సృష్టించుకున్నారు.
ఓకే.
అయితే తన మిత్రుడి కోసం ఆయన అంత దూరం వెళ్లాల్సిన అవసరం లేదు. ఒక ట్విట్టర్ ద్వారానో నేను ఇక్కడ జనసేన కూటమికి సపోర్ట్ చేస్తున్నాను, ఇక్కడ మాత్రం మా మిత్రుడిని గెలిపించడానికి ఒక ట్విట్టర్ వేదిక కానీ ఏదో సామాజిక మాధ్యమంగా కానీ చేస్తే సరిపోయేది.
హ్మ్. హ్మ్.
కానీ అక్కడికి వెళ్ళి మరి బల ప్రదర్శన చేసినట్టు, జనసేనకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినట్టు అది జనసేన అనుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు.
అవునులే. హ్మ్.
తన
హ్మ్.
భార్య ఉన్నారు కదా, వాళ్ళ ఫ్రెండ్ అని చెప్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకోటి వీళ్ళకి ఇద్దరికి కామన్ ఫ్రెండ్.
ఆ! ఆమె రెడ్డి. అవును. వీళ్ళకి రెడ్లల్లో బంధువులు ఉన్నారు.
అవును,
చిరంజీవికే ఉన్నారు చాలామంది. హ్మ్.
అంటే ఇప్పుడు ఉపాసన తీసుకున్నా వాళ్ళు రెడ్డియే కదా. ఇప్పుడు మన అపోలో
హ్మ్. హ్మ్. అపోలో ప్రతాప్ సి రెడ్డి కోడలామె.
మన కొండా విశ్వేశ్వర
ఆ! కూతురు.
ఇప్పుడు కొండా విశ్వేశ్వరరెడ్డి ఉంది, ఉపాసన పిన్ని, అదే బాబాయ్ అవుతారు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఉపాసన పిన్ని హస్బెండ్ చిరంజీవి కూడా మన వేదికగా ఆయన గెలిపించమని కొండా విశ్వేశ్వరరెడ్డికి ఇండైరెక్ట్ గా సపోర్ట్ చేశారు.
హ్మ్. కోరాడు. అవును. హ్మ్.
అలాగే ఇట్లా అనకాపల్లిలో కూడా సీఎం రమేష్ కి సపోర్ట్ చేశారు. వాళ్ళు ఎంతైనా తెలుగుదేశం పార్టీ అయినా చిరంజీవి వచ్చి మర్యాదపూర్వకంగా కలిసి చిరంజీవి సపోర్ట్ గెలిపించమని చెప్పి ఈ రకంగా చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరు కాంపౌండ్ వాళ్ళు ఈ కూటమికి సపోర్ట్ చేస్తుంటే ఈయన ప్రత్యేకంగా మాత్రము తన ఫ్రెండ్, అది ఏమైతుంది ఇండైరెక్ట్ గా తప్పుడు సంకేతాలు వెళ్ళాయి, తప్పుడు సంకేతాలు వెళ్ళాయి.
హ్మ్. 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 అవును. అవును.
అంటే ముందు నుంచి ఏంటంటే నేను సపరేట్ గా ఇప్పుడు మెగా ఫ్యామిలీ కాకుండా నేను సపరేట్ గా మాది ఒక అల్లు ఫ్యామిలీ, మాది కూడా ఒకటి ఉండాలి, లెగసీ ఉండాలి.
హ్మ్.
ఓకే, నేను లెగసీ ఉండటంలో తప్పేం లేదు, కానీ దానికంటూ ఇప్పుడు చిత్రసీమ మొత్తం ఒకటి అయిపోయింది, ఈయన మాత్రం ఒకరు అయిపోయారు Mega family.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది రాబోయే రోజుల్లో ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో చూడాలి. అది గతంలో అప్పుడు ఎప్పుడెప్పుడో మన నిహారిక కొణిదెల నటించిన ఒక మనసు అనే సినిమా నుంచి అప్పుడు పవన్ కళ్యాణ్ చెప్పమంటే చెప్పను బ్రదర్ అని ఒక మాట అన్నారు
హ్మ్. ఎందుకు?
అప్పట్లో. అంటే ఊరికే ఇప్పుడు నాగబాబు కూడా కొంచెం మీరు సైలెంట్ గా ఉండండి, పవన్ కళ్యాణ్ గురించి ఇక్కడ కాదు, ఇది ఒక ఇది అని చెప్తే అప్పుడు allu arjun అనే వ్యక్తి చెప్పను బ్రదర్ అని ఒక కామెంట్ చేశారు, తెలుసు కదా.
అవునవును. ఆ! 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 ఆ!
అప్పటి నుంచి ఈ
వీళ్ళ మధ్య వైరం భగ్గుమంది. ఆ! దీనిలో ఇంకో కోణం కూడా ఉందంటారు. ఏంటంటే అది
అంటే మరోవైపు నేను చిరంజీవి భక్తుడనే చెప్తుంటాడు, కానీ పవన్ కళ్యాణ్కి ఇండైరెక్ట్ గా కౌంటర్ ఇస్తుంటాడు.
హ్మ్. హ్మ్. ఆ!
అంటే రెండు
ఇంకొకటి కూడా ఉంది. అల్లు అరవింద్ మా అన్నయ్య లెగసీని, మా అన్న క్రేజీని అడ్డు పెట్టుకొని ఆయన సంపాదించుకున్నాడు. మా మిడిల్ బ్రదర్ నాగబాబు పాపం ఇప్పటికీ మిడిల్ క్లాసే బతుకుతున్నాడన్న కోణంలో ఆయన ఆవేదన వ్యక్తం చేసేవాడని పవన్ కళ్యాణ్. అందుకే అది పనిగా జానీ సినిమాని తీసి కావాలని ఫ్లాప్ కొట్టించాడని అని కూడా అంటారు చాలామంది.
అట్లానే కాదు, కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇంటర్వ్యూ చేసింది అల్లు అరవింద్, అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి. ఆయన చేసింది మొత్తంగా 3 సినిమాలు గీతా ఆర్ట్స్ లో.
ఓకే. హ్మ్.
ఒకటి జానీ, జానీ అనేది పవన్ కళ్యాణ్ ఒక డైరెక్షన్, అదొక జపాన్ సినిమా రీమేక్, Hollywood cinema.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత జల్సా సినిమా చేశారు.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ ఆ బ్యానర్ వైపు పవన్ కళ్యాణ్ కన్నెత్తి చూడలేదు. అటువైపు కూడా మరోవైపు చిరంజీవి తన రీఎంట్రీ తర్వాత ఒక్క సినిమా గీతార్ట్స్ లో చేయలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
గీతార్ట్స్ కూడా ఎప్పుడు ఈ గీతార్ట్స్ 2 అని పెట్టుకొని ఒక బన్నీ వాస్ అని చెప్పుకొని ఒక చిన్న చిన్న సినిమాలే తీసుకుంటున్నారు.
ఓకే.
ప్రత్యేకంగా పెద్ద మెగా ఫ్యామిలీ హీరోతో ఎవరు తీయట్లేదు. ఇప్పుడు మన
ఓకే. Allu Arjun తో కూడా చేయట్లా.
Allu Arjun తోనే ఒక సరైన కూడా తీసిండ్రు.
అంతే. ఆ!
ఆ తర్వాత పెద్ద హీరోలు ఎవరు తీశారు అది చెప్పండి.
ఓకే.
మెగాస్టార్ చిన్న తీశారు, ఖైదీ నెంబర్ 150 కొణిదెల ప్రొడక్షన్ అని సొంత ప్రొడక్షన్ ఓన్ చేసుకున్నారు.
ఆ! ఆ!
అంతకుముందు
అది కూడా ఏదన్నా తగువులో భాగంగా బయటపడిందేనా? 'రామ్ చరణ్ వర్సెస్ Allu Arjun'.
అంటే ఇంతకుముందు ఆయన క్యాచ్ చేసుకుంటుంటే మనం ఎందుకు క్యాచ్ చేసుకోకూడదు ఆ లెగసీని అని చెప్పి చిరంజీవి రామ్ చరణ్ కొణిదెల ప్రొడక్షన్ స్టార్ట్ చేపించి అన్ని కొణిదెల ప్రొడక్షన్ చేశారు.
హ్మ్.
అది సైరా నరసింహారెడ్డి కానీ ఆ తర్వాత గాడ్ ఫాదర్ వరకు.
హ్మ్. హ్మ్.
మధ్యలో మళ్ళీ ఏమైపోయిందంటే ఈ ప్రొడక్షన్ వ్యవహారాలు సినిమాలు ఇబ్బంది కాబట్టి మళ్ళీ ఇప్పుడు బయట సినిమాలు చేస్తున్నారు. ఏది మన మైత్రి మూవీ మేకర్స్ కానీ, బోలా ఏకే ఎంటర్టైన్మెంట్స్ కానీ, ఇప్పుడు చేయబోతున్న సినిమా అది ఏముంది యూవి క్రియేషన్స్, ఏది తొందర.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే అల్లు అరవింద్ చిరంజీవి డేట్స్ కోసం చూసినా అని చిరంజీవి డేట్లు ఇవ్వడం లేదు. అది కూడా ఒకటి ఉంది. ఇండైరెక్ట్ గా నేను అన్నట్టు ఒకటి నడుస్తుంది వాళ్ళిద్దరు,
హ్మ్. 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 ఎవరికి?
Allu Arjun కి అదే అల్లు అరవింద్ కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఇండైరెక్ట్ గా. కానీ ఇప్పుడు allu arjun ఏం చేస్తున్నా అంటే ఇండైరెక్ట్ గా భక్తులు అని చెప్పుకుంటున్నాడు, మళ్ళీ పవన్ కళ్యాణ్ కి వ్యతిరేకంగా కార్యక్రమాలు చేస్తున్నారని మెగా అభిమానం అనుకుంటున్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఆయన సొంతంగా ఏదైనా చేసుకుంటున్నాడు, ఆయన పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేయాల్సిన అవసరం కూడా లేదు, మనం చెప్పాల్సిన అవసరం లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఒకరింట్లో ఒక్కొక్కరికి వివిధ అభిప్రాయాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కానీ పని కట్టుకొని ఇప్పుడు మెగా కుటుంబంలో ఏమైపోయిందంటే అది ఒక చీలిక వచ్చినట్టు అయిపోయింది. అది కావాలంటే ఇప్పుడు
అయిపోయింది. స్పష్టంగా ఇప్పుడు తెలిసిపోయింది. తేలిపోయిందిప్పుడు. ఇప్పుడు 'pushpa 2' భారీ ఎత్తున వస్తుంది. దీని మీద ఎఫెక్ట్ ఏమైనా ఉంటదా కలెక్షన్స్ మీద? ఇప్పుడు గవర్నమెంట్‌లో పవన్ కళ్యాణ్ ఉన్నాడు.
అంటే ఇప్పుడు దీని మీద అంత పెద్దగా ఇప్పుడు ప్రతీకార చర్యలు తీసుకోను అది చేయను అని చెప్పి పవన్ కళ్యాణ్ డైరెక్ట్ చెప్పారు.
అన్నా గాని ఫ్యాన్స్ ఒప్పుకోరు కదా! ఇప్పుడు ఫ్యాన్స్ ఎట్లుంటారు? తరిమి తరిమి కొట్టిన ఫ్యాన్స్ వీళ్ళు. ఇప్పుడు డైరెక్ట్‌గా సాయి ధరమ్ తేజే నేను అన్‌ఫాలో చేశాను మా ఇంటి హీరోని అని అతనే స్టెప్ బయటపడిపోతే ఇంకా ఫ్యాన్స్ ఇంకెంత రెచ్చిపోతారబ్బా!
అంటే ఇది ఒక రకంగా అయితే ఇండైరెక్ట్ గా వాళ్ళిద్దరి మధ్య రెండు కుటుంబాల మధ్య అయితే చిచ్చు అయితే రేగింది ఇది.
రేగింది. అయిపోయింది. హ్మ్.
అంటే ఇప్పుడు ఏదైనా ఈ సినిమా కోసం మళ్ళీ ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంది, ఇవి ఉంది, రామ్ చరణ్ పిలిపించడం కానీ, దాని తర్వాత ఇంకొకరు పిలిపించడం కానీ, లేకపోతే బాలయ్య ఆహా అని చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు బాలయ్య సపోర్ట్ ఇండైరెక్ట్
ఏమన్నా మ్యాచ్ చేయాలి ఇక్కడ దీన్ని. కదా! దీనికేదో ప్యాచ్ వర్క్ జరగాలి.
అంటే మళ్ళీ బాలయ్య సపోర్ట్ తీసుకోవడం, మళ్ళీ అట్లా ఆ రకంగా నరుకు రావడము. ఇప్పుడు ఆహా అనేది ఇంతకుముందు చిరంజీవి
ఆ బాలయ్యతో వీళ్ళకి సత్సంబంధాలుంటాయి. అల్లు వాళ్ళకి ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు 'ఆహాలో' బాగా ఆయన అన్‌స్టాపబుల్ చేయడం ఇవన్నీ కొన్నున్నాయి.
అది బాలయ్యకు ఫెచ్చింగ్ బాగా అయింది. ఎందుకంటే ఆయన ఇమేజ్ అయిపోయింది.
ఆ!
ఇంతకుముందు ఆయన
ఒక్కసారి హైక్ అయింది.
అయితే ఇప్పుడు సపోర్ట్ తీసుకోవచ్చు. కానీ ఇప్పుడు ఏంటంటే మెగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ బాలకృష్ణ ఇద్దరిని పక్కకు వేరు చేసి చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఇద్దరు ఒకటి కలిసిపోయారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇక్కడ allu arjun ఒకటి సపరేట్ అయిపోయింది, ఒకటి జూనియర్ ఎన్టీఆర్.
హ్మ్.
జూనియర్ ఎన్టీఆర్ ఏంటంటే ఆయనకు ఆహ్వానం అందలేదు, ఇది అందలేదు.
హ్మ్.
ఆయనని అభిమానం అంటే ఈయనకంటూ సొంత అభిమానులు ఎంతమంది ఉన్నారు దీన్ని బట్టి మనకు తెలుస్తుంది.
హ్మ్.
ఈ దీన్ని బట్టి అంటే మెగా అంటే ఇప్పుడు ఈ పుష్ప సినిమా హిట్ కావడంతో నేను పవన్ కళ్యాణ్ వ్యతిరేకించిన నా సినిమాలు నడుస్తున్నాయి అని ఒక రేంజ్కి వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
ఇది కూడా
హ్మ్. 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 అంతే ఆయన పాన్ ఇండియాకి ఎక్కడికో వెళ్ళిపోయాడు. చిరంజీవి కూడా ఆ మాట ఖాయం చేశాడు.
పాన్ ఇండియా రేంజ్.
"ఒరేయ్! చిన్న చిన్న పిల్లలవి పెద్ద పెద్ద పాన్ ఇండియా సినిమాలు అవుతున్నాయి. మనవి ఇక్కడే కుప్పిగంతులేస్తున్నాయి" అన్నాడు. ఫీల్ అయ్యాడు.
అప్పుడు చిరంజీవిని అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు చిరంజీవి ఆల్రెడీ ఆయన ఎస్టాబ్లిష్డ్, ఆయనకు కొత్తగా నిరూపించుకోవాల్సిన అవసరం లేదు, ఏమీ అవసరం లేదు.
అవసరం లేదు. అవును. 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 అవును.
ఆయన విశ్వమేర సినిమా చేస్తున్నాడు, వస్తే ఆయనకి ఏమీ ఆయనకు ఒరిగేది ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఆయన ఆల్రెడీ పద్మవిభూషణ్ లాంటి ఇదైపోయింది. ఇప్పుడు మోడీ గవర్నమెంట్ నెక్స్ట్
ఆ! టాప్ స్టార్ అయిపోయాడాయన.
అంటే ఇప్పుడు ఆయనది మనం అవసరం లేదు.
ఇప్పుడు ఓవరాల్‌గా అయితే వీళ్ళ మధ్య చిచ్చు వచ్చేసింది.
రజనీకాంత్, చిరంజీవి, బాలకృష్ణ
అల్లు, మెగా విడుదల అయిపోయినాయి. వేరే అయిపోయినాయి.
ఆల్రెడీ అయిపోయినాయి. ఎందుకంటే ఇప్పుడు సినిమాలు తీయడం లేదు కదా కొన్నేళ్ళుగా ఒకటి కూడా.
హ్మ్. ఇప్పుడు 'పుష్ప' భవిష్యత్తు ఏంది? ఈ పాన్ ఇండియా మూవీ భవిష్యత్తు ఇక్కడ ఆంధ్రాలో గాని, ఆ తర్వాత సెంట్రల్‌లో కూడా పవన్ కళ్యాణ్‌కి ఈరోజు రెండు చేతులు ఎత్తి చూపించాడు అది పనిగా పవన్ కళ్యాణ్. అంటే సెంట్రల్ లెవెల్‌లో కూడా ఈ రోజున పవన్ కళ్యాణ్ పలుకుబడి పనిచేస్తుంది. ఆయన 2 సీట్లు కూడా ఎన్‌డీఏలో కీలక భాగస్వామ్యం. ఆయనతో పాటు కూటమి కట్టిన 16 సీట్లు చంద్రబాబుది కీలకం.
పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా ఈయన మీద ఏమి
రివెంజ్ తీర్చుకోడా?
రివెంజ్ తీసుకోవడం కానీ అట్లనే, కానీ అభిమానులు ఏం చేస్తారో అది ఉంటుంది. అభిమానులు ఆ సినిమాని బైకాట్ చేయడం కానీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్
హ్మ్. చేస్తే కష్టమే కదా మళ్ళీ. ఇలాంటి సినిమాలు ఉన్నాయి కదా కొన్ని. ఇప్పుడు మొన్న 'లాల్ సింగ్' అదేంది 'లాల్ సింగ్ చద్దా' కాదు. ఏదో అమీర్ ఖాన్‌ది. ఇట్లాగే ఆ?
అమీర్ ఖాన్ లాల్ సింగ్ అది వేరే ఇష్యూ. ఏంటంటే ఆయన గతంలో పీకే లాంటి సినిమా చేశారు, హిందువుల మనోభావాలు దెబ్బతీశారని చెప్పి సినిమాని బ్యాన్ అదే
ఆ! ఆ! అలాగే. 'పఠాన్' విషయంలో కూడా వచ్చింది. బీజేపీ శ్రేణులు గట్టిగా వాటిని బ్యాన్ చేయాలని ట్రై చేశారు.
తర్వాత మోదీ గారు ఏం చెప్పారంటే మీరు సినిమాల మీద వాటి మీద మీరు ప్రత్యేకంగా ఏం చూపించకండి, మీరు మీ పని మీరు చేసుకోండి, అది పబ్లిక్ చూస్తారు అని చెప్పారు.
హ్మ్.
మీరు ఇట్లాంటివి ఎవరు కానీ ఇట్లాంటివి ప్రొపకాండ చేయకండి, మంచిగా ఉంటే సినిమా చూస్తారు, ఆడి మనం ఎలాంటి చేసి అది కొంచెం హిట్ అయింది సినిమా, అది పఠాన్ సినిమా.
హ్మ్. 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 అవును. హ్మ్. ఇది మరీ 'లాల్ సింగ్ చద్దానా' ఏంటది అమీర్ ఖాన్?
ఆ తర్వాత మోడీ కూడా లాల్ సింగ్ చెడ్డా,
అది పోయింది. అటర్ ఫ్లాప్ అయింది. బ్యాన్ చేయడము, ఆదరించకపోవడం.
అందులో తెలుగు హీరో మన నాగచైతన్య కూడా ఫస్ట్ మూవీ హిందీలో,
ఉన్నాడు. ఉన్నాడు. అవును. రూపా బనియన్ ఏదో ఉంటది ఒకటి.
రూపా బనియన్స్ అది ఇది.
హుహుహు.
అంటే ఏంటంటే
ఓవరాల్‌గా 'పుష్ప'కేమి లాస్ జరగదయితే? అవకాశం లేదా?
ఏం లేదు, అప్పటికి ఏమైనా సమీకరణాలు చేంజ్ కావచ్చు 2 నెలల్లో కానీ ఇది కానీ.
హ్మ్.
అయితే వీళ్ళు ఎవరు సపోర్ట్ తీసుకుంటారు, ఏ రకంగా ముందుకెళ్తారు అనేది చూడాలి అసలు.
ఓకే. ఓకే. ఓకే అండి.
ఓవరాల్ గా అయితే దీనికి ఏమీ అయితే ప్రాబ్లం ఉండదు. పవన్ కళ్యాణ్ తరఫున ఇప్పుడు మేము ఎలాంటి ప్రతీకార రాజకీయాలు చేయమని చెప్పారు. అయితే సినిమాల విషయంలో ఆల్రెడీ పవన్ కళ్యాణ్ బాధితుడు,
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆయన సినిమాలని ఈయన పని కట్టుకొని ఇప్పుడు తన హీరో కుటుంబ సినిమా తీస్తే ఇప్పుడు ఈయన కూడా కొంచెం పబ్లిక్ లో పలచన అయిపోతారు.
హ్మ్. ఓకే. ఓకే. ఆ!
ఆయన ఏమైతే అలాంటి ఓటుకునే అవకాశం అయితే లేదు.
ఓకే.
పవన్ కళ్యాణ్ అలాంటి చేస్తాడే మనం అనుకోలేము. అయితే అభిమానుల అభిప్రాయం ఎలా ఉంటుందో అది చూడాల్సిన పని.
ఓకే. ఓకే. అలాగే.
ఇది కోర్టు అనేది అభిమానుల చేతిలో ఉంది. ఇది భర్తీ.
ఓకే. ఓకే అండి.
Okay.
Thank you. Thank you. చూసారు కదా! ఒక film journalist, critic Kiran Kumar Sharma గారు మనకిచ్చిన అప్డేట్ ఏందంటే, ఇది మొత్తానికైతే ఇప్పటికీ 2 కుటుంబాలు నిలువున చీలాయి. డైరెక్ట్‌గా ఆ కుటుంబంలో ఒక సభ్యుడై మెగా హీరోలో ఒకడైన సాయిధరమ్ తేజ్ allu arjun అన్‌ఫాలో చేశాడు అంటేనే వాళ్ళ కుటుంబాల మధ్య ఒక్కసారిగా భగ్గుమంది. ఎవరో అగ్గిపుల్ల రాజేసినంత ఇదిగా ఉంది. దీన్ని బట్టి నెక్స్ట్ ఈయన స్టెప్స్ ఎలా ఉంటాయి? మళ్ళీ బాలయ్య లాంటి వాళ్ళని రాయబారం ఏదన్నా పంపి సెట్ చేసుకుంటారా? లేదు మేమేందో తేల్చుకుంటాం అని చెప్పేసి డైరెక్ట్‌గా ఏదన్నా అటాక్ చేయడం మొదలుపెట్టి ఇక్కడ నిలబడితేనే మనం ఇంకా పోను పోను నిలబడే కెపాసిటీ మనకు వస్తదనే అభిప్రాయం ఏమన్నా వాళ్ళు అల్లు ఫ్యామిలీ ఏమన్నా తీసుకుంటుందా? అరవింద్ ఎలాంటి వ్యూహాన్ని రచించబోతున్నాడు? ఈ సినీ రాజకీయ పరిణామ క్రమంలో వెనకడుగెవరిది, ముందడుగెవరిది త్వరలో తేలబోతుంది. That's it.